అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. స్వార్థం, సెల్ఫిష్నెస్ అంటే ఏమిటి అని ఎవరైనా అడిగారు అనుకోండి, మనం ఏమాత్రం ఆలోచించకుండా అమెరికా మ్యాప్ను చూపించవచ్చు. ఏ ఫర్ యాపిల్ అంటే యాపిల్ ఫ్రూట్ని, బి ఫర్ బ్యాట్ అంటే బ్యాట్ని ఎలా చూపిస్తామో సెల్ఫిష్నెస్ అంటే అమెరికాను అలాగే చూపించవచ్చు. ఎస్, స్వార్థం అంటే అమెరికా లాగా ఉంటుంది అంటూ. ఎందుకు ఇప్పుడు ఇలా అనాల్సి వస్తుంది అంటే, మీరు ఈ పాటికే చూసి ఉంటారు, ట్రంప్ టారిఫ్ల పేరుతో భారత్ని మళ్లీ బెదిరించాడు. రష్యా నుండి ఆయిల్ని గనక దిగుమతి చేసుకుంటే మేం మీ పైన 500% టారిఫ్లు విధిస్తాం అంటూ. మొన్న 2వ తేదీన American Republican Party senator Lindsey Graham అనునతుడు ఒక ప్రత్యేకమైన బిల్లును ప్రకటించాడు. అది ఏమిటి అంటే, రష్యా నుండి చమురు కొనుగోలు చేసే దేశాలపైన 500% సుంకాలు విధించే శాంక్షన్స్ బిల్లు. ఈ బిల్లుకు అమెరికా అధ్యక్షుడు Donald Trump గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. రష్యా ఇంధనం కొనుగోలు చేసే దేశాలపైన అమెరికా విధిస్తున్న టారిఫ్ ఇది. కానీ విషయం ఏమిటి అంటే, రష్యా నుండి ఇంధనం చైనా 47%, భారత్ 38 నుండి 40% దిగుమతి చేసుకుంటున్నాయి. సో ఈ రెండు దేశాలు కలిపి మొత్తం 87% చమురును దిగుమతి చేసుకుంటున్నాయి. రష్యా ఉక్రెయిన్ వార్ మొదలయ్యాక US and west countries Russia పైన తీవ్రమైన శాంక్షన్స్ను విధించాయి. అప్పుడు రష్యా తన చమురు పైన భారీ డిస్కౌంట్ ప్రకటించింది. అప్పటి వరకు గల్ఫ్ దేశాల నుండి దిగుమతి చేసుకున్న భారత్ దీంతో రష్యా ఇంధనాన్ని దిగుమతి చేసుకోవడానికి షిఫ్ట్ అయిపోయింది. ఇలా అవడం వల్ల భారత్ చాలా లాభపడింది. ఎంత లాభపడింది అంటే, భారత్ 2023లో 1.7 మిలియన్ బ్యారెల్స్ ప్రతిరోజు కొనుగోలు చేసింది. అంటే నెలకు 51 మిలియన్ బ్యారెల్స్ అన్నమాట. ప్రతి బ్యారెల్కి $30 డిస్కౌంట్, అంటే 51 మిలియన్ బ్యారెల్స్కి $1.53 బిలియన్ అన్నమాట. ఇంత పెద్ద డిస్కౌంట్ పొందింది భారత్. టోటల్గా ఇప్పటి వరకు 35 నుండి 40 బిలియన్ డాలర్ల లాభం జరిగింది అని అంచనా. రూపాయలలో 2,80,000 కోట్ల లాభం. ఇప్పుడు అమెరికా 500% టారిఫ్లు అంటూ బెదిరించడం వల్ల ఎవరికి నష్టం జరుగుతుంది? భారత్కి నష్టం జరుగుతుంది. రష్యాని బలహీనపరచాలని, రష్యా ఉక్రెయిన్తో యుద్ధాన్ని ఆపడం లేదు గనక రష్యాని ఆర్థికంగా దెబ్బతీయాలన్నది ఈ టారిఫ్ లక్ష్యం. కానీ ఇక్కడ దీనిపైన మనలో చాలా ప్రశ్నలు తలెత్తుతాయి. అమెరికా విధానం పైన, అమెరికా ఏకపక్ష నిర్ణయాలపైన, స్వార్థపూరిత ఎత్తుగడలపైన చాలా ప్రశ్నలు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, పాకిస్తాన్ ఒక ఉగ్రవాద ఫ్యాక్టరీ అని లష్కర్ ఏ తోయిబా, జైషే మహమ్మద్ లాంటి అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థలతో పాటు 100 కంటే ఎక్కువ సంస్థలు పాకిస్తాన్లోనూ ఉంటాయని అందరికీ తెలిసిందే. ఒసామా బిన్ లాడెన్ని రక్షించింది, అతడిని సీక్రెట్ ప్లేస్లో దాచిపెట్టింది పాకిస్తానే అని, తర్వాత అతడిని అమెరికా టార్గెట్ చేసి పాకిస్తాన్లోనే చంపేసింది.
ఇది అందరూ చూసిందే, అందరికీ తెలిసిందే. అలాంటి ఒక ఉగ్రవాద దేశం పట్ల అమెరికా అయినా, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయినా ఎలా వ్యవహరిస్తున్నారు? పాకిస్తాన్ చీఫ్ జనరల్ని ప్రపంచం అంతా చూస్తూ ఉండగా సిగ్గు లేకుండా పిలిచి అతనికి విందును ఇచ్చాడు ట్రంప్. పహల్గాం దాడికి కారణం పాకిస్తాన్ ఉగ్రవాదులే అని భారతదేశం ప్రపంచానికి స్పష్టంగా చూపించి ఆ తర్వాత పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను లేపేసింది. కానీ దీనంతటినీ చూసిన అమెరికా ఒక్క మాటగా అయినా పాకిస్తాన్ని ఉగ్రవాద దేశం అందా? అనలేదు. పైగా ఆపరేషన్ సింధూర్ ఒకవైపు జరుగుతూ ఉంటే పాకిస్తాన్కి IMF నుండి $2 బిలియన్ రుణం ఇప్పించింది. మరొక 40 బిలియన్ అప్పు ఇవ్వడానికి ఒప్పందం జరిగింది. ఈ సమయంలో భారత్కు మద్దతు ఇచ్చి పాకిస్తాన్ టెర్రరిజం పైన తీవ్ర స్థాయిలో కామెంట్స్ చేయాలి అమెరికా అని మనం ఆశించాం, వెయిట్ చేశాం. కానీ అమెరికా కానీ ట్రంప్ కానీ అలా చేయలేదు. పైగా పాకిస్తాన్, భారత్ రెండూ గొప్ప దేశాలు అని, రెండు దేశాలతో తనకు స్నేహం ఉంటుంది అని, రెండు దేశాలతో ట్రేడ్ చేస్తాను అని, I will work with you concerning Kashmir అని కాంట్రవర్సీగా మాట్లాడాడు ట్రంప్. కాశ్మీర్ గురించి మూడో వ్యక్తి ఎవరు మాట్లాడినా భారత్ మండిపడుతుంది. ఈ విషయంగా ఎవరి మధ్యవర్తిత్వాన్ని కూడా భారత్ సహించదు. ఇది తెలిసే Trump I will work with you అని అందరూ పెంటగాళ్లు వాగినట్టుగానే వాగాడు. ఆ తర్వాత పాకిస్తాన్ జనరల్ని పిలిపించుకుని విందు ఇచ్చాడు. పాకిస్తాన్తో కొన్ని డీల్స్ కూడా కుదుర్చుకునేందుకు చర్చలు జరిపారు. ఇదంతా చూస్తే ఏమనిపిస్తుంది? రష్యా నుండి ఇంధనం కొనడం వల్ల రష్యా ఆర్థికంగా నిలదొక్కుకుంటుంది, ఉక్రెయిన్తో యుద్ధం కంటిన్యూ చేయగలుగుతోంది. సో ఎలాగైనా రష్యాని ఆర్థికంగా పతనం చేయాలి అని అమెరికా ఈ 500% టారిఫ్ అనే బిల్లును ప్రవేశపెట్టినట్టుగా కనబడుతోందా? భారత్ రష్యా నుండి ఇంధనం కొనడం వల్ల బిలియన్ల రూపాయలు లాభపడుతోంది అన్న కుళ్ళుతో అడ్డుపడుతున్నట్లుగా కనబడుతోందా? చైనాని భారత్ని కలిపి దెబ్బకొట్టే వ్యూహంగానే ఇది కనబడుతోంది. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే రష్యా ఇంధనం వల్ల సౌత్ ఏషియాకు చెందిన చైనా, భారత్లు భారీగా లాభపడుతున్నాయి. చైనా, భారత్లు రెండూ కూడా ఓ రకంగా శత్రు దేశాలు అయినా ఈ రెండు రష్యాకు ఆప్తమిత్రులు. అలాగే పాకిస్తాన్, భారత్లు రెండు శత్రు దేశాలు, కానీ చైనా, పాకిస్తాన్లు మిత్రదేశాలు. అమెరికా రష్యాని తన ఆదేశాలతో కంట్రోల్ చేయలేదు, తన శాంక్షన్స్తో కూడా కంట్రోల్ చేయలేకపోయింది. ఇదే విధంగా చైనాను కూడా చేయలేదు, భారత్ను కూడా చేయలేదు. అమెరికా దరిద్రం ఏమిటి అంటే ఈ మూడు దేశాలు శక్తివంతమైన దేశాలు, పెద్ద దేశాలు. ఈ మూడు దేశాలు ఎప్పుడూ కూడా అమెరికాకు కానీ దాని బాబుకు కానీ ఎవరికీ తల వంచవు. అమెరికా భారత్ని తన కంట్రోల్లోకి తీసుకోవాలని ప్రయత్నించినా భారత్ రష్యాను వదిలిపెట్టదు. రష్యా నుండి ఆయుధాలని, ఇప్పుడు ఇంధనాన్ని భారీగా కొంటూనే ఉంది. రష్యా ఇంధనం వల్ల భారత్ భారీగా లాభపడుతోంది కూడా. ఇలాంటి లాభం ఎప్పుడైనా అమెరికా వల్ల ఏమైనా జరిగిందా, జరుగుతుందా అంటే జరగలేదు, జరగదు. అమెరికా స్వార్థం వదులుకుని ఎలాంటి లాభం కూడా ఇతర దేశాలకు కలిగించదు. అందుకే భారత్ రష్యా మిత్రత్వాన్ని విడవదు. రష్యా, భారత్, చైనా, చైనా స్నేహం వల్ల పాకిస్తాన్, ఇలాంటి నాలుగు దేశాలు అమెరికా కంట్రోల్లో లేవు.
ఇది అమెరికాకు నిద్ర పట్టని రాత్రులను మిగిలించే విషయం. ఇందువల్లే ఈ నాలుగింటిలోని పాకిస్తాన్కి కాస్త గంజిపోసి బిచ్చం వేసి మచ్చిక చేసుకుంటోంది అమెరికా. ప్రపంచం అంతా చూసి సిగ్గు సిగ్గు అని కిసకిసా నవ్వుకున్నా ఓకే అని దులిపేసుకుని ట్రంప్ మామ పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ ఆసిమ్ మునీర్ని పిలిపించుకుని తన వైట్ హౌస్కి డైరెక్ట్గా పిలిపించుకుని స్వయంగా విందు భోజనం పెట్టాడు. పాకిస్తాన్ ఒకప్పుడు అమెరికా పెంపుడు జంతువుగా ఉండేది, ఇప్పుడు చైనా పెంపుడు జంతువుగా మారింది. అయినా పర్వాలేదు, ఎవరు డబ్బిస్తే వారి ముందు ఐటమ్ సాంగ్ ఆడుతుంది. ఇది తెలుసు కాబట్టి అమెరికా పాకిస్తాన్తో మంతనాలు చేస్తోంది మళ్ళీ ఇప్పుడు. ఈ మొత్తంలో అమెరికాకి ఎక్కడైనా ఎథిక్స్ ఉన్నట్టు కనబడుతోందా? ఎలాంటి ఎథిక్స్ లేని సెల్ఫిష్ అమెరికా రష్యా నుండి ఇంధనం కొనకూడదు, కొంటే 500% టారిఫ్ విధిస్తామని తమ సెనేటులో బిల్లునే ప్రవేశపెట్టారు. ఉక్రెయిన్తో యుద్ధం విషయంలో రష్యా పైన ఈ 500% టారిఫ్ని ఆర్థిక బంకర్ బస్టర్గా ప్రయోగిస్తామని సెనేటర్ లిండ్సే గ్రహం అన్నాడు. అయితే 4 రోజుల క్వాడ్ సమావేశం సందర్భంగా మన భారతదేశ విదేశాంగ మంత్రి డాక్టర్ Jaishankar గారు అక్కడే ఉన్నారప్పుడు. ఆయన ఈ విషయం పైన మాకు పూర్తి అవగాహన ఉంది, దీనివల్ల భారత్కి జరిగే నష్టం గురించి అవగాహన ఉంది, దీనిపైన మేము చర్చిస్తున్నాం, వారికి మేము దీనివల్ల మాకు ఉన్న ఇబ్బందులను గురించి కూడా తెలియజేశాం. ఈ సమస్య గనక వచ్చినప్పుడు దీనిని సరైన విధంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది అన్నారు. తిక్కలోడు ట్రంప్ ఇలా 500% టారిఫ్ను విధిస్తే భారత ఉత్పత్తులకు అమెరికాలో 4 రెట్లు ధరలు పెరుగుతాయి, దాంతో కొనుగోలు పడిపోతుంది. భారత ఉత్పత్తులకు బదులు యుఎస్ ఉత్పత్తులను కొనడం జనం ప్రారంభిస్తారక్కడ. భారత ఉత్పత్తులపైన టారిఫ్లు విధించి యుఎస్ ఉత్పత్తులకు గిరాకీ కల్పించడం కూడా ట్రంప్ స్ట్రాటజీలో ఒకటి. సో ట్రంప్ తన దేశం కోసం ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే భారత్ తనకు లాభాన్ని తెచ్చిపెట్టే రష్యా ఇంధనం కొనడం మానివేస్తుందా? భారత్ అగ్రగామి దేశంగా పుంజుకుంటోంది. ఇప్పుడు ఫోర్త్ ఎకానమీకి చేరింది, థర్డ్ ఎకానమీ వైపుకు వేగంగా పరుగులు పెడుతోంది. సో భారత్ ఇదే వేగంతో గనక వెళితే యుఎస్ అంటూ వెస్ట్ దేశాలకు చైనా తర్వాత భారత్ మరొక ప్రధానమైన బలమైన పోటీదారు అవుతుంది. ఫ్యూచర్లో భారత్ రష్యా నుండి 80% ఇంధనం కొనుగోలు చేసి భారత్లో రీఫైండ్ చేసి అమ్మాలి అనే లక్ష్యంతో పోతోంది. ఇది కాక రష్యా భారత్ల మధ్య వ్యాపారం రూపాయి రూబులులో జరుగుతోంది, డాలర్తో కాదు. ఇది కూడా అమెరికా అసహనానికి ప్రధాన కారణంగా ఉన్నాయి. కాబట్టి భారత్ వేగాన్ని స్లో చేయాలి అనేది కూడా యుఎస్ స్ట్రాటజీలో ఒక భాగం. ఇంత కుళ్ళు కుతంత్రాలు ఉన్న ఎలాంటి ఎథిక్స్ లేని యుఎస్ మీరు రష్యా నుండి ఇంధనం కొనకూడదు అంటే చైనా భారత్లు వింటాయా? పాకిస్తాన్ పరమ ఉగ్రవాద దేశం అని తెలిసినా పాకిస్తాన్తో సంబంధాలను తీవ్రతరం చేసుకుంటూ పహల్గాం దాడి సూత్రధారి అని తెలిసి అసీం మునీర్ని ప్రోటోకాల్ని పక్కన పెట్టి అతడికి స్వయంగా విందు భోజనం పెట్టి భారత్ చైనాలను మాత్రం రష్యాతో సంబంధాలను కటీఫ్ చేసుకోవాలి, ఇంధనం కొనకూడదు, మీరు అలా కొంటే మేం 500% టారిఫ్ అనే ఎకనామిక్ బంకర్ బస్టర్ని ప్రయోగిస్తాం అని బిల్లు ప్రవేశపెట్టింది అమెరికా. ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే, ఉక్రెయిన్ రష్యా వారిలో ఉక్రెయిన్కి సహకారం నిలిపివేసి పుతిన్తో స్నేహం అన్నాడు ట్రంప్. పుతినే కదా ఉక్రెయిన్ పైన యుద్ధం ప్రారంభించింది. అలాంటి పుతిన్ని ఫ్రెండ్ అంటూ జెలెన్స్కీని తరిమేశాడు. మళ్ళీ ఇప్పుడు అదే పుతిన్పై 500% టారిఫ్ బంకర్ బస్టర్ అంటున్నాడు. ఓవరాల్గా చూస్తే ఈ బంకర్ బస్టర్ టారిఫ్తో రష్యాని టార్గెట్ చేయడం ఒక్కటే కాదు, చైనా భారత్లను కూడా యుఎస్ టార్గెట్ చేస్తోంది అని అర్థమవుతూ ఉంది. చైనా ఎలాగో అమెరికా టారిఫ్ను పట్టించుకోదు, రష్యా అమెరికా టారిఫ్ను పట్టించుకోదు. ఎందుకంటే ఆల్రెడీ రష్యా పైన బోలెడు శాంక్షన్స్ ఉన్నాయి. చైనా ఎలాగో అమెరికా టారిఫ్ను పట్టించుకోదు, తనకు నచ్చినట్టు చేస్తుంది. సో భారత్ని నష్టపరచాలన్నదే యుఎస్ వ్యూహంగా దీనివల్ల కనబడుతోంది. భారత్ యొక్క ఎదుగుదల వేగాన్ని వీలైనంత వరకు అడ్డుకోవాలి, లేదంటే భారత్ కూడా చైనా లాగా కొరకరాని కొయ్య అవుతుంది, అమెరికాను చెత్త దొబ్బేయి అంటుంది. ఇలా అనడానికి భారత్ ఎంతో దూరంలో లేదు. అందుకనే భారత్ని ఎలాగైనా నిలువరించడానికి పాకిస్తాన్తో బేరసారాలు ఆడుతోంది. దాని జనరల్ని వైట్ హౌస్కు పిలిచి తిండి పెట్టింది. మునీర్ తర్వాత Pakistan air chief marshal Zaheer Ahmed Babar Sidhu అనేవాడిని కూడా ఆహ్వానించింది. ఇలా పాకిస్తాన్తో సంబంధాలను బలోపేతం చేసుకుంటోంది. ఇలా ఒకవైపు భారత్ పరమశత్రువు ఉగ్రవాద దేశము అయిన పాకిస్తాన్తో సంబంధం పెట్టుకుంటూ, మరోవైపు చైనా భారత్ల పైన రష్యా ఇంధనం కొంటే 500 టారిఫ్ బంకర్ బస్టర్స్ వేస్తాం అని బెదిరిస్తోంది. అమెరికా కూటనీతి ఇలా ఉంటుంది. అందుకే భారత్ పాకిస్తాన్ చైనాలతో ఎంత జాగ్రత్తగా ఉండాలో అమెరికాతో కూడా అంతే జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. స్నేహం పేరుతోనే పరిగెడుతున్నప్పుడు కాళ్ళలో కర్ర పెడుతుంది అమెరికా. ఇక ఈ 500% బంకర్ బస్టర్ టారిఫ్ పైన అమెరికాని భారత్ చెత్త దొబ్బై నేను కొనడం ఆపను అంటుందా, ఏమంటుంది? అలా అంటే ఏం జరుగుతుంది? ఈ విషయాలను గురించి మీకేమనిపిస్తుందో కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.